ఏప్రిల్ పదమూడవ తేదీ బంగారం ధర సరికొత్త రికార్డును సృష్టించింది. చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా బంగారం ధర తొంభై ఏడు వేల రూపాయల సమీపానికి చేరింది. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర తొంభై ఆరు వేల ఎనిమిది వందల ముప్పై పలికింది. ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఎనభై ఎనిమిది వేల ఒక వంద పలికింది. ఒక కేజీ వెండి ధర తొంభై ఏడు వేల రెండు వందల నలభై తొమ్మిదిగా ఉంది. బంగారం ధరలు భారీగా పెరగడానికి అంతర్జాతీయంగా నెలకొన్న పరిస్థితుల్లో ఒక కారణంగా చెప్పవచ్చు. ముఖ్యంగా అమెరికా, చైనా మధ్య నెలకొన్నటువంటి వాణిజ్య యుద్ధం కారణంగా బంగారం ధరలు ఆకాశమే హద్దుగా చెలరేగుతున్నాయి. అంతర్జాతీయ మార్కెట్లో బంగారం ధర ఒక ఔన్స్ ముప్పై ఒకటి పాయింట్ రెండు గ్రాములు ఇప్పటికే మూడు వేల రెండు వందల యాభై డాలర్లు దాటేసింది. దీంతో బంగారం ధర ఏషియా మార్కెట్లో కూడా భారీగా పెరగడానికి ఇది ఒక కారణమైంది అని చెప్పవచ్చు. అంతేకాదు, డాలర్ బలహీనత కూడా బంగారం ధరలు పెరగడానికి ఒక కారణమైందని చెప్పవచ్చు. ఇతర కరెన్సీతో పోల్చి చూసినట్లయితే డాలర్ విలువ తగ్గడంతో ఒక్కసారిగా బంగారం ధరలు భారీగా పెరిగాయని చెప్పవచ్చు. బంగారం ధరలు పెరగడానికి మరో ప్రధాన కారణం అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఇతర దేశాలపై విధిస్తున్నటువంటి టారిఫ్ ఒక కారణంగా చెప్పవచ్చు. అన్నిటికన్నా ముఖ్యంగా చైనాపై ఇప్పటికే దాదాపు వన్ ఫార్టీ పర్సెంటేజ్ వరకు టారిఫ్లను విధిస్తూ డొనాల్డ్ ట్రంప్ నిర్ణయం తీసుకున్నారు. దీంతో రెండు దేశాల మధ్య వాణిజ్య యుద్ధానికి తెరలేపింది. ఇది అమెరికా ఆర్థిక వ్యవస్థపైన పెద్ద ఎత్తున ప్రభావం చూపే అవకాశం ఉందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. దీనికి తోడు అమెరికా ఆర్థిక వ్యవస్థ మాంద్యం వైపు పరుగులు పెడుతుందని మార్కెట్లో పెద్ద ఎత్తున చర్చ నడుస్తుంది. ఫలితంగా ఇన్వెస్టర్లు తమ పెట్టుబడులను సురక్షితమైనటువంటి ఆస్తుల వైపు తరలిస్తున్నారు. సురక్షితమైన ఆస్తులు ముఖ్యంగా గుర్తుకొచ్చేది అందరికీ బంగారమే. ఫలితంగా ప్రపంచవ్యాప్తంగా బంగారానికి డిమాండ్ ఏర్పడింది. బంగారం ధరలు ఒక్కసారిగా ఆకాశాన్ని తాకడం ప్రారంభించాయి. ఏప్రిల్ నెల ప్రారంభం నుంచి కూడా బంగారం ధరలు పెరగడం ప్రారంభించాయి. గడిచిన వారం రోజుల్లో గమనించినట్లయితే బంగారం ధరలు దాదాపు తొమ్మిది వేల రూపాయలు పెరిగినట్లు గమనించవచ్చు. తొంభై వేల రూపాయల నుంచి తొంభై ఆరు వేల రూపాయల పైచిలుకు వరకు బంగారం ధర శరవేగంగా పెరిగింది. రోజుకు కనీసం పదిహేను వందల రూపాయల చొప్పున బంగారం ధర పెరుగుతూ ప్రస్తుతం తొంభై ఏడు వేల రూపాయల సమీపానికి చేరుకుంది. బంగారం ధర భారీగా పెరిగిన నేపథ్యంలో పసిడి ఆభరణాలు కొనుగోలు చేసే వారికి ఇది ఒక రకంగా చెప్పాలంటే చేదువార్తే అని చెప్పవచ్చు. ఎందుకంటే పెళ్లిళ్ళ సీజన్ కూడా కావడంతో బంగారం కొనుగోలు చేయాలంటే పెద్ద మొత్తంలో డబ్బు ఖర్చు చేయాల్సి పరిస్థితి.